రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి పొడిచేటి విజయలక్ష్మి గారు విచ్చేశారు. వారు ఎవరన్నది సంస్కృత పండితులు, విద్వాన్ విద్యాప్రవీణ శ్రీ మరింగంటి శ్రీరంగాచార్యులు గారి కుమార్తె గారండి. వారిని కొన్ని ఆధ్యాత్మపరమైన అంశాల గురించి చర్చించుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అండి.
మేడం గారు, శ్రీకృష్ణాష్టకం, అన్నపూర్ణాష్టకం అన్నటువంటి కొన్ని మనందరికీ తెలుసు. కానీ ఇది స్తోత్రమా లేకుంటే అష్టకమా? mukundamala అంటే ఏంటి? చాలామందికి దీని గురించి తెలియదు. mukundamala అంటే ఏమిటి, అందులో ఏముంది మేడం గారు?
ఓం అస్మద్గురుభ్యో నమః. అనాఘరాతావద్యం బహుగుణపరీణాహి మనసో దుహానం సౌహార్దం పరిచితమివాథాపి గహనం పదానాం సౌభ్రాత్రాదనిమిష నిషేవ్యం శ్రవణయోః త్వమేవ శ్రీర్మహ్యం బహుముఖయ వాణీ విలసితం తర్కత్రయంతమర్మజ్ఞం ప్రబోధనపరాయణం జిజ్ఞాసుజన జీవాతుం శ్రీరంగార్యగురుం భజే. మంచి ప్రశ్న వేశారండి. mukundamala, ముకుంద మోక్షం దదాతి ముకుంద అని, మోక్షమునిచ్చువాడు శ్రీమన్నారాయణుడు, శ్రీమన్నారాయణుడికే ముకుందుడు అని పేరు. ఆ ముకుందుడికి సమర్పించినటువంటి మాల. అయితే ఈ మాల వాంగ్మాల, ఇది ఒక స్తోత్రం, స్తోత్రమాలని సమర్పించారు. అందుకని దీనికి ఇది అష్టకమా అన్నారు. అష్టకం అంటే 8 శ్లోకాలు ఉంటాయి, ఒకటి ఫలశ్రుతి ఉంటుంది, 9 లేక 10 ఉంటాయి. కృష్ణాష్టకము, హరి అష్టకము ఇలాగా. ఇది 40 శ్లోకములు కలిగినటువంటి స్తోత్రమాలిక అండి. ఆ మాలకి ముకుందమాల అని పేరునుంచారు. రచయిత ఎవరంటే కులశేఖర ఆళ్వార్లు అని, కులశేఖరులు అని మహానుభావులు రచించినటువంటి స్తోత్ర రాజమే ఈ ముకుందమాల అండి. దీన్ని kulasekhara alwar అన్నారు. ఆళ్వార్ అంటే భక్తిలో, శ్రీమన్నారాయణుని యొక్క భక్తిలో మునిగి తేలినటువంటి మహానుభావులను ఆళ్వార్లు అంటారు. వాళ్ళు తమిళ దేశంలో ఉన్నారు ఎక్కువగా. 12 మంది ఆళ్వార్లు, పన్నిద్దరు ఆళ్వార్లు అంటారు వాళ్ళని. వాళ్ళల్లో ఒకరు మనకు kulasekhara ఆళ్వార్లు. వీరు రచించినటువంటి గ్రంథాలు 2 రచించారు వీరి యొక్క రచనలు. ఒకటి పెరుమాళ్ తిరుమొజి అని, ఇది తమిళ భాషలో ఉంది పాశురాల రూపంలో. మరి ఒకటి సంస్కృత భాషలో mukundamala అనే పేరుతో ఈ స్తోత్రాన్ని రచించారు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క, శ్రీమన్నారాయణుని యొక్క అద్భుతమైనటువంటి విశేషాలను వర్ణిస్తూ ముకుందునికి సమర్పించినటువంటి, అంటే పెరుమాళ్లకు భగవంతునికి సమర్పించినటువంటి వాంగ్మాల అనే అర్థంతో అత్యద్భుతమైనటువంటి స్తోత్ర రాజమండి ఇది. మనకి అనేక స్తోత్రాలు ఉన్నాయి. శ్రీ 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 ఆది శంకరాచార్యుల వారు రచించినటువంటి భజగోవింద స్తోత్రం ఉంది. స్తోత్రాలలో భజగోవింద స్తోత్రం ఒకటి, mukundamala స్తోత్రం ఒకటి చాలా విశేషమైనవి. అందులో ఇది mukundamala. దీనిని 40 శ్లోకాలలో అత్యద్భుతంగా వారు రచించి మనకి అందించారు. కొద్దిగా సంస్కృతము తెలిసిన వారైనా సరే చదివి ఆనందాన్ని అనుభవించవచ్చు. అంత విశేషమైనటువంటి స్తోత్రం అండి ఇది. అయితే 12 మంది ఆళ్వార్లలో సంస్కృత భాషలో మనకి అద్భుతంగా వివిధ అందమైన ఛందస్సులో రచించి మనకు అందించారు. చదువుతూ ఉంటే ఆనంద డోలికల్లో మునిగినట్టుగా ఉంటుంది ఈ mukundamala స్తోత్రం. పరమాత్మ యొక్క వైభవాన్ని అంతా కూడా తెలియజెప్పినటువంటి స్తోత్రరాజం అండి ఇది. ఈ కులశేఖరులు ఎక్కడి వారు అంటే కేరళ పట్టణంలో ఒక చక్రవర్తి అండి. కేరళ పట్టణానికి, కేరళ ఇప్పుడు ఉన్నటువంటి కేరళ పట్టణానికి కోళి పట్టణం అంటారు అప్పుడు.
కేరళ ఇప్పుడున్నట్టు
ఆ పట్టణానికి చక్రవర్తి మహారాజు గారు. ఆ మహారాజు గారు రచించినటువంటి వాంగ్మయం ఇది, స్తోత్ర వాంగ్మయం. అయితే వారు మహాభక్తులు. ఎంత గొప్ప భక్తులు అంటే శ్రీరామ భక్తులండి వారు. శ్రీరాముని యందు భక్తి ఎక్కువ, అలాగే కృష్ణ పరమాత్మ యందు భక్తి ఎక్కువ. ఎంత గొప్ప భక్తి తత్పరులు అంటే వారు శ్రీరామాయణాన్ని ప్రతిరోజు పండితుల చేత చెప్పించుకొని శ్రవణం చేసేవారు, వినేవారు, వింటూ ఉండేవారు. ప్రతిరోజు శ్రీరామాయణాన్ని వినేవారు. వింటూ ఉంటే పురాణకర్తలు చెప్పేటటువంటి వారు అందులోని విషయాన్ని తెలియజేస్తూ, అదిగో ఇప్పుడు రాముల వారు శ్రీరామచంద్రుడు ఖరదూషణాదులు, ఖరుడు, త్రిశిరుడు మొదలైన వాళ్ళందరూ 14,000 మందిని తీసుకొని వస్తే రాముడు ఒక్కడే వెళ్ళి యుద్ధం చేస్తూ ఉన్నాడు అని ప్రవచనకర్త చెప్తూ ఉన్నారు. చెప్తూ ఉంటే మన కులశేఖరులు ఒకేసారి, ఎవరక్కడ పదండి, ధనుర్బాణాలు తీసుకొని నడవండి, రాముడు ఒక్కడే యుద్ధానికి వెళ్ళాడట, రాక్షసులు అంతమంది ఉన్నారు 14,000 మంది అంటూ పరిగెత్తుకొని వెళ్ళిపోయేవాడండి.
అంటే అందులో లీనమైపోయాడు అన్నట్టు.
అంత తాదాత్మ్య స్థితికి వెళ్ళేటటువంటి వాడు కులశేఖరులు. రామచంద్రుడు ఒక్కడే యుద్ధం చేస్తున్నారు, మనం వెళ్ళి సహాయం చేద్దాం పదండి అనేవారు. వెంటనే ప్రవచనకర్త తేరుకొని, ఇప్పుడు రాముడు గెలిచాడు, 14,000 మందిని కూడా వెంటనే సంహరించేశాడు. జరిగింది కూడా అదే కదా, వెంటనే సంహరించేశాడు రామచంద్రుడిని సీతమ్మవారు మెచ్చుకొని ఆలింగనం చేసుకుందండి అని ఇలా కథ సాగుతుంటే, అమ్మయ్య మన రాముడు క్షేమంగా ఉన్నాడట అని మళ్ళీ స్థిమిత పడేవాడు. అంతగా చెప్పేటటువంటి శ్రీమద్ రామాయణంలో తాదాత్మ్యతను పొంది ఆయన అనుభవించేటటువంటి వారు, అంత గొప్ప భక్తుడు. ఆ తర్వాత ఇలాగే చెప్తూ ఆ సముద్రాన్ని దాటి రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకొని వెళ్ళాడట, అపహరించాడు అని విన్నప్పుడు కూడా అంతే, అలాగే వెళ్ళిపోయాడండి. సముద్రాన్ని దాటి లంకలో రావణాసురుడి దగ్గర సీతమ్మ ఉందట, తీసుకొని రావాలి పదండి ఎవరక్కడ అంటూ వెళ్ళిపోయాడు సముద్రంలోనికి. వెళుతూ ఉంటే రామచంద్రుల వారు సీతమ్మ వారు లక్ష్మణునితో ప్రత్యక్షమయ్యాడని చెప్తారండి. అంత గొప్పని స్థితిలోనికి వెళ్ళేటటువంటి వారు, భక్తి తత్పరత కలిగినటువంటి వారు కులశేఖరులు. వారి తండ్రి గారి పేరు దృఢవ్రత మహారాజు. వారిని చక్కని విద్వాంసులుగా, పండితులుగా తయారు చేశారు. మంచి విద్యాబుద్ధులు నేర్పించారు తండ్రి. కుమారులకు చిన్నప్పుడే విద్యాబుద్ధులు నేర్పిస్తే వారు ఇంత గొప్ప భక్తి తత్పరులు అవుతారు అని మనకి ఇలాంటి పెద్దవాళ్ళ యొక్క చరిత్రని తెలుసుకున్నప్పుడు తెలుస్తూ ఉంటుంది. లాలయేత్ పంచవర్షాణి దశవర్షాణి తాడయేత్ ప్రాప్తేత్ షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్ అన్నారండి. పిల్లల్ని ఏ విధంగా పెంచాలనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడే ఎందుకండి భక్తి, మన వాళ్ళని చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది, అందరూ తెలుసుకుంటున్నారు. ఇది మనము ఆనందించవలసినటువంటి విషయం. పిల్లలకి చిన్నప్పుడే రామాయణ భారత భాగవతాది పద్యములను, శ్లోకాలను నేర్పించడం ఈనాటి తల్లిదండ్రులు చేస్తూ ఉన్నారు. ఇది మళ్ళీ మనము ఆనందించే విషయం. ఇప్పుడే ఎందుకు భక్తి అని అనుకోకూడదని అప్పుడు చిన్నప్పటి నుండి పిల్లవాడికి నేర్పిస్తే వాడు వృద్ధిలో వచ్చిన తర్వాత ఎలా మసులుకోవాలనే విషయాలు తెలుస్తాయి. లాలయేత్ పంచవర్షాన్ని దశవర్షాన్ని తాడయేత్, 5 సంవత్సరాల వరకు లాలించి పెంచాలి పిల్లల్ని కోపడకుండా. ఆ తర్వాత 10 సంవత్సరములు అంటే వాడికి 15 సంవత్సరాలు వస్తాయి. 6వ సంవత్సరం నుంచి 15 సంవత్సరాల వరకు లాలయేత్ పంచవర్షాన్ని దశవర్షాన్ని తాడయేత్, దండిస్తూ చెప్పాలి. అంటే చెప్పిన మాట వినకపోతే దండించాలని అర్థం. అట్లా దండిస్తూ చెప్పాలి, బుద్ధి చెప్పాలి, మంచి బుద్ధులు నేర్పించాలి. ప్రాప్తేతు షోడశే వర్షే, ఎప్పుడైతే 16 సంవత్సరాల వయసు బాలుడవుతాడో అప్పటి నుండి పుత్రం మిత్రవదాచరేత్ అన్నారండి. పుత్రుడిని మిత్రుడి వలె మంచి మాటలు చెప్పి వాళ్ళను సరిదిద్దాలి, బాగు చేయాలి. ఇలా పెంపక విషయాలను కూడా మనకు తెలియజేసిందండి మన అద్భుతమైనటువంటి మన యొక్క సంప్రదాయం ఇంత గొప్పది అనే ఉద్దేశంలో చెప్పుకోవడం. ఆ విధంగా దృఢవ్రత మహారాజు గారు కులశేఖరులను అంత చక్కగా చిన్నప్పటి నుండి విద్యాబుద్ధులు నేర్పించి భక్తి తత్పరతలో కూడా ముందుంచారు. వారికి వివాహాన్ని జరిపించారు. తర్వాత కుమారుడికి కూడా దృఢవ్రత మహారాజు అనే పేరు పెట్టుకున్నాడు. తల్లిదండ్రుల మీద భక్తితో మనకు తెలిసిందే ఈ ఆచారం, ఇవన్నీ మనకు తెలియకుండా మనకు అనుసరింపజేశారు మన పెద్దలు. అందుకని దృఢవ్రత మహారాజాని కులశేఖరులు వారి కుమారుడికి తండ్రి పేరు ఉంచుకున్నారు. ఒక కుమార్తె వారికి ఒక కుమారుడు, కుమార్తె పేరు చేరవల్లి తాయార్ అనే పేరును ఉంచుకున్నారు.
చేరవల్లి తాయార్.
చేర కులమని ఆ రాజ్యానికి అప్పుడు చేర రాజ్యం అని పేరు, అందుకని అలా ఉంచుకున్నారు. అయితే ఈ అమ్మాయి ఇక్కడ ఎందుకు చెప్పుకోవాలంటే, ఈ అమ్మాయి కూడా గోదాదేవి ఏ విధంగానైతే శ్రీరంగనాథుడి గురించి వ్రతాన్ని ఆచరించి తిరుపావై వ్రతం అని ధనుర్మాసంలో చేస్తుంటాం, అట్లా శ్రీరంగనాథుడిలో ఎలాగైతే ఐక్యమైందో ఈ కులశేఖరుల కుమార్తె కూడా శ్రీరంగనాథుడి గురించి వ్రతాన్ని ఆచరించి శ్రీరంగనాథుడిలో ఐక్యమైంది అనమాట.
స్వామివారిలో ఐక్యం అయిపోయింది అమ్మవారు.
అంత గొప్పని భక్తి తత్పరత కలిగినటువంటి, అంత గొప్పని భక్తురాలికి తండ్రి అయినటువంటి వారు కులశేఖరులు. శ్రీరంగనాథుడన్నా ఇష్టము మన కులశేఖరులకి, శ్రీరాముడన్నా ఇష్టం. అందువలన ఏం చేసేవారట కులశేఖరులు, వాళ్ళ రాజ్యంలో చక్రవర్తి కదా మహారాజు, వారికేమో శ్రీరంగనాథుడిని దర్శించాలని కోరిక. శ్రీరంగము అనేటటువంటి దివ్య దేశం అండి. మన భూమండలం, మన భారతదేశంలో 108 దివ్య దేశాలు ఉంటాయి. భగవంతుడు వెలిసినటువంటి స్థలాలు. ఆ స్థలాలని ఈ 12 మంది ఆళ్వార్లు అనుకున్నాం. పేయ ఆళ్వార్లు, kulasekhara alvar, పెరియ ఆళ్వారు, తిరుప్పాణి ఆళ్వారు, తొండరడిప్పొడి ఆళ్వారు, ఇలా 12 మంది ఆళ్వార్లు ఉన్నారు.
12 మంది
వారి గురించి అద్భుతమైన మనం ఒక శ్లోకం కూడా చెప్తారు. భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగి వాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్ పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం అని ఈ 12 మందిని తలుచుకొని నమస్కరించుకోవడం అనేటటువంటిది మన సంప్రదాయం. అయితే ఈ రాజుగారు ఏం చేసేవారు అంటే, ఎట్లా శ్రీరంగము అనేటటువంటి దివ్య దేశాన్ని అనేక మంది ఆళ్వార్లందరూ దర్శించి తరించారు. అంత శ్రేష్టమైనటువంటి శ్రీరంగనాథుడిని నేను దర్శించుకోవాలి అని కులశేఖర్ల కోరిక. తానొక్కడే దర్శించడం కాదు, నా రాజ్యంలోని ప్రజలందరూ దర్శించాలి అనేది ఒక కోరిక అండి. నేను ఒక్కడిని దర్శించడం కాదు, రాజుగారి యొక్క ఉన్నతమైన భావన, ప్రజలందరూ భక్తి తత్పరత కలిగి ఉండాలి. యథా రాజా తథా ప్రజ అన్నారు. ఆ విధంగా చాటింపు వేసేవాడట రాజ్యంలో, ఫలానా ఫలానా రోజు అందరూ శ్రీరంగ యాత్రకి బయలుదేరండి హో అని యాత్ర దండోరా వేయించేవాడు.
దండోర వేసేవారు అప్పుడు.
అందరు ప్రజలు సంసిద్ధత కోసమని, అందరూ రాజుగారు వెళ్తున్నారు కనుక మీరందరూ రండి అని. ఆ సమయానికి సరే అందరూ వెళ్ళేవారు. భగవంతుడంటే ఎంత భక్తియో మన కులశేఖరులకి భాగవతోత్తములన్నా అంత భక్తి అండి. భాగవతోత్తములు అంటే ఎవరు అంటే భగవంతుని యందు భక్తి కలిగిన వారు. వారు ఎప్పుడైనా వారు విచ్చేస్తే వారికి సకల మర్యాదలు చేసి తదీయ ఆరాధన చేసేవాడు. తదీయ ఆరాధన అంటే భోజనాన్ని ఏర్పాటు చేయడం, భగవద్భక్తులకి ఆరాధన అని అర్థం. అలా భోజనాదులన్నీ సక్రమంగా సమకూర్చి విశ్రాంతి తీసుకోండి అని వారితోటే గడిపేవాడు అనమాట. ఏదో వచ్చిన వాళ్ళు ఏదో తిని వెళ్ళిపోతారని కాదు, వారితోటే గడిపేవాడు. మంత్రులు ఇదంతా చూశారు. భక్తి అధికంగా ఉన్నది, శ్రీరంగానికి వెళ్ళి శ్రీరంగనాథుడిని దర్శిస్తే మళ్ళీ రాజుగారు మన రాజ్యానికి విచ్చేస్తారో లేదో, అక్కడే స్థిరపడిపోతారండి. రంగనాథుడి యొక్క నేత్ర సౌందర్యం కానీ, పాద సౌందర్యం కానీ, వక్షస్థల సౌందర్యం కానీ, ఆ పాల సౌందర్యం కానీ తిలకించిన తర్వాత మళ్ళీ వెనుదిరిగి వస్తారో లేదో అంత భక్తి కలిగిన వారు. అప్పుడు రాజ్యం ఏమైపోతుందో అని మంత్రులందరూ కలిసి ఒక ఆలోచన చేశారట. వీరు దండోరా వేయించడం, ఎల్లుండి శ్రీరంగనాథుడిని దర్శించడానికి శ్రీరంగం బయలుదేరుతున్నాము, ప్రజలందరూ సిద్ధంగా ఉండండి అని దండోరా ఎప్పుడైతే వేయించారో అప్పుడు మంత్రులందరూ కొంతమంది భాగవతోత్తములను తీసుకుని వచ్చేవారు.
వాళ్ళంతా అప్పుడే వస్తున్నట్టుగా తెలియకుండా వస్తున్న, రాజుగారికి తెలియకుండా వాళ్ళు అప్పుడే వస్తున్నట్టుగా తెచ్చేవారు. అయ్యయ్యో ఇవాళ శ్రీరంగము వెళ్ళడం లేదు, ఇది వాయిదా పడింది, భాగవతోత్తముల యొక్క సేవ చేసుకోవాలి అని మళ్ళీ చాటింపు జరిగేది. అట్లా రాజ్యంలో ప్రతిరోజు శ్రీరంగ యాత్ర గురించినటువంటి ఘోష జరిగేదన్నమాట. అటు అంత విశేషమైనటువంటిది. అయితే ఈ వచ్చినటువంటి భాగవతోత్తములందరూ కూడా వైష్ణవ భక్తులు, విష్ణుమూర్తి భక్తులు కదా. వీళ్ళందరినీ కూడా తది ఆరాధన, వాళ్ళు రాజ్యంలో కానీ అంతఃపురంలో కానీ రాజభవనంలో ఎక్కడంటే అక్కడ తిరగొచ్చు, అట్లా చేసేవారు అనమాట. వచ్చిన వాళ్ళు ఈ ముందు హాల్లోనే కూర్చోవాలి అట్లా లేదు. సరే చూసేవారు వీళ్ళందరికీ కూడా మంత్రులకి కొద్దిగా బాగా అనిపించలేదు, వీళ్ళంతా ఇలా చేయడం బాగాలేదు. ఎంత వచ్చిన వారందరికీ తది ఆరాధన రూపంగా వాళ్ళ యొక్క కోశాగారం అంతా ఖర్చు అయిపోతుంది కదా, మంత్రులు అన్ని రకాల ఆలోచిస్తారు కదా.
భోజనాలు అవి.
ఆలోచించి ఒకసారి వారి యొక్క మందిరంలో ఉన్నటువంటి దేవుడి విగ్రహాలకు ఉండేటటువంటి ఆభరణాలను, ఒక ఆభరణాన్ని తీసి దాచిపెట్టారు మంత్రులు ఒకరోజు. తర్వాత రాజుగారు వచ్చి ఆరాధన చేసి చూడడం, అయ్యో మన రాముల వారి విగ్రహం, రాముని ప్రతిరోజు పూజించేవాడు, రాముల వారి యొక్క విగ్రహానికి ఉన్నటువంటి హారం కనిపించడం లేదంటే ఏమో మహారాజా పోయింది అని వీళ్ళే ప్రచారం చేసి చెప్పేశారు. రాజా హారం కనిపించడం లేదు, పోయింది. ఎక్కడ పోయింది, ఎవరు తీసేశారు, మీకేమిటి అనుమానం అంటే, ఏమో మహారాజా మరి రోజు వస్తున్నారు కదా వైష్ణవ భక్తులు అంటున్నారు, వారినేమో వారంతటా తిరుగుతున్నారు కదా అన్నారు. బాధపడ్డాడు మన కులశేఖరులు. బాధపడి ఏం చేశారట, అప్పుడే ఒక పెద్ద భాండం తెప్పించి, ఒక కుండ తెప్పించి అందులో ఒక త్రాచుపాము నుంచి, చూడండి మంత్రులారా అందరూ చూడండి, ఈ త్రాచుపాము ఉన్నటువంటి ఈ కుండలో నేను చేయి పెడతాను, ఆ త్రాచుపాము నన్ను కరిస్తే, కరవకుంటే వాళ్ళెవరు నన్ను కరిస్తే వాళ్ళు హారము తీసినట్టు, కరవకుండా ఉంటుందండి. భయపడిపోయారు మంత్రులు. పాముకేమైనా తెలుసా ఈ విషయం? అయ్యయ్యో మహారాజా మేమే తీసాము అని తెలియజేస్తారు. అంత
అంటే పరీక్ష కాకముందుకే వీళ్ళు బయటపడ్డారు.
వీళ్ళే భయపడ్డారు. ఎట్లయినా కరుస్తుంది అది, వాళ్ళు ఎట్లాగో తీయలేదు, కానీ అది ఎట్లయినా కూడా పాము కాటేస్తుంది, రాజుగారికి అపాయం కలుగుతుందని వెంటనే మేమే చేశాం ఈ పని అని విషయం తెలియజేస్తారు. అంత భక్తి కలిగినటువంటి మహానుభావులు కులశేఖరులు. అద్భుతమైనటువంటి భక్తిని ప్రదర్శించినటువంటి వారు అద్భుతమైన స్తోత్రాన్ని మనకు రచించి ఇచ్చారు. వారు కేరళ ప్రాంతంలో ఉన్నటువంటి వారు, పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారు. అందుకేనేమో మరి రాముల వారి యొక్క నక్షత్రం కూడా పునర్వసు నక్షత్రమే. కుంభే పునర్వసౌ జాతౌ అని చెప్తారు. పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారు కనుక వారికి రాముడంటే అంత ప్రీతి, భగవంతుడంటే ప్రీతి, భగవంతుడి కంటే కూడా భగవద్భక్తులంటే ఇంకా గౌరవము. భగవంతుడి కూడా అటండి తనను గొలవకున్నా సరే తన భక్తులకి ఏమైనా అపాయం సంభవిస్తే ఊరుకునేవాడు కాదు పరమాత్మ. పరమాత్మ తత్వం అదే కదా. భగవద్భక్తులకి ఆపద కలిగితే వాళ్ళను తప్పనిసరిగా దండించేటటువంటి వాడు. మనం చూసాము మన కౌరవులు పాండవులందరూ తన యొక్క భక్తులు కనుక వారిని కాపాడి రక్షించాడు. ద్రౌపదీదేవిని రక్షించాడు, ఏనుగుని రక్షించాడు మొసలి బారి నుండి ఇలా. అందుకని భగవద్భక్తుల యందు గజేంద్ర మోక్షం అంతా కూడా ఈ విధంగా వారు రచించి చెప్పినటువంటి వారు కులశేఖర ఆళ్వార్లు.
గజేంద్ర మోక్షం.
ఆళ్వార్లలో గొప్పనైనటువంటి వారు. అందుకనే మనకి ఈ వారు ఏం చేశారంటే ఈ స్తోత్రము 40 శ్లోకాలలో వర్ణించి చెప్పారు. స్తోత్రాన్ని 40 శ్లోకాలు. దాంట్లో మొదటి శ్లోకం కూడా అదే అండి. ఘుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం అని మనం తనియన్ అంటారు దీన్ని.
అప్పుడు రాజభాష ఏముండేది మేడం?
మొట్టమొదటి
అంటే మన సంస్కృత భాషలో రాసారా అప్పుడు కులశేఖరుని గురించి?
సంస్కృత భాషలో రాశారు. ఇది సంస్కృత భాషలో ఉన్నటువంటి స్తోత్రం. ఎట్లా అంటే మనకి వేద శాస్త్ర ఇతిహాస పురాణములన్నీ కూడా త్రాసులో ఒక పక్కన ఉంచి మరొక పక్కన ఈ ముకుందమాల స్తోత్రాన్ని ఉంచితే సరి సమానంగా తులతూగుతుంది అండి. అది పెద్దల మాట. అంత వైభవము. ఇప్పుడు వేద వాంగ్మయంలో ఎంత వైభవం ఉందో, భగవత్ తత్వాన్ని ఎలా తెలియజేశారు, అంత భగవతత్వం ఈ 40 శ్లోకాలలో ఇమిడ్చి సంస్కృత భాషలో చెప్పారు ముకుందమాల అనే స్తోత్రంలో.
ముకుందమాల నలుపు
చదివే వారికి చదవాలనిపిస్తుంది, విన్న వారికి ఆనంద రసమయ డోలికలలో తేలిపోతారండి. అంత అద్భుతమైనటువంటి స్తోత్ర రాజం. వారిని స్తుతిస్తూ, అందుకనే ఎవరైతే మనకి స్తోత్రాన్ని అందించారో వారిని నమస్కరిస్తూ చెప్పినటువంటి శ్లోకమే ఇది. ఘుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం అంటూ మనము నమస్కరించుకుంటాం. అంటే ఘుష్యతే అంటే ఘోషయాత్ర, శ్రీరంగయాత్ర శ్రీరంగయాత్ర అంటూ ఏ రాజ్యంలోనైతే ఘోష ప్రతినిత్యము వినబడేదో అటువంటి కులశేఖరులకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గుష్యతే యస్య నగరే రంగయాత్ర ప్రతిదినం రంగయాత్ర రంగయాత్ర అని చాటింపు చేయబడిందో అటువంటి రంగయాత్ర దినే తమహం శిరసా వందే, అటువంటి కులశేఖరులకు నేను నమస్కరిస్తున్నాను. ఇంత గొప్ప వాంగ్మయం స్తోత్రాన్ని రచించినందుకు వారికి వినయపూర్వకంగా నమస్కారం అని తెలియజేసుకోవడం మొదటి శ్లోకం అండి. ఇది వారి యొక్క సంక్షిప్త చరిత్ర.
చాలా చక్కగా వివరించారు మేడం గారు.